ఇది పుంజు మేము కొన్నాము. 1600, 3 కేజీలు ఉంది. 3 కేజీలు ఉంది ఈ పుంజు, 1600. ఏం నాటుకోడి పుంజు, నాటుకోడి పుంజు ఎట్లుంది మా పుంజు. దీన్ని ఇంకా ఆదివారం కోసుకొని తింటే బాగుంటుంది. కోసుకొని తినడానికి కొన్నాం. ఇది పుంజు, ఇది పుంజు 1600, 3 కేజీలు ఉంది. 3 కేజీలు ఉంది, బాగుంది. ఏం రకం పుంజు నాకు తెలియదు, కానీ కోసుకొని తినడానికైతే బాగుంటుంది అనేది తెలిసింది. ఇది పుంజు. ఇంక ఇవి పెట్టాలన్నమాట. ఇవి 2 నెలల నుంచి పొదిగినట్టే ఉన్నాయని చెప్పి దీంట్లో కట్టేసినాము. పొదుగు పోతుంది, మళ్ళీ గుడ్లు పెడతాయి, అంతే. దానికి పిల్లలు పుట్టింటే అది వేరే కోడి కిందకి వేసేసినాం.